Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ గోధుమ పిండి చెక్కలు. చూడండి ఎంత బాగుందో, గుల్లగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఈ దీపావళికి ఒకసారి గోధుమ పిండితో చెక్కలు చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం బియ్య పిండితో వాటితో చేసుకుంటాం కదా, గోధుమ పిండితో కూడా బాగుంటుంది. మూడు వారాలైనా బయట పెట్టినా నిలవ ఉంటాయి, చాలా బాగుంటుంది. స్నాక్స్గా కానీ పిల్లలకి మనకి టీ టైంలో కూడా చాలా బాగుంటుంది. ఈ దీపావళికి మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇక్కడ చూడండి ఎంత బాగుందో, ఎంత గుల్లగా ఉందో. రండి వీడియోలోకి వెళ్దాం, మీతో అయితే షేర్ చేస్తాను. ఇక్కడ ముందుగా అయితే నేను కప్పు నిండా గోధుమ పిండి తీసుకున్నాను. మన ఇష్టం ఎంత అయినా తీసుకోవచ్చు, తినేదాన్ని బట్టి. నేనైతే ఒక ఈ బౌల్ నిండా అయితే తీసుకున్నాను. నేనైతే ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులోకి అయితే రెండు స్పూన్లు బియ్య పిండి వేసుకోవాలి. బియ్య పిండి వేయడం వల్ల మనకి క్రిస్పీగా వస్తుంది. బియ్య పిండి ఖచ్చితంగా వేసుకోవాలి. చూడండి కప్పు నిండా అయితే నేను గోధుమ పిండి తీసుకున్నాను. రెండు స్పూన్లు అయితే బియ్య పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి సరిపడా ఉప్పు వేసుకోవాలి, మనం టేస్ట్ తినేదాన్ని బట్టి. ఇప్పుడు ఉప్పు వేసుకున్న తర్వాత ఇందులోకి సన్నలుగా తరుక్కున్న పచ్చి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఫ్లేవరు చాలా బాగుంటుంది. కొద్దిగా చిటికెడంత పసుపు, ఒక స్పూను కారము, ఒక పెద్ద స్పూన్ నిండా నేనైతే నువ్వులు తీసుకున్నాను, తెల్ల నువ్వులు. మీరు నల్ల నువ్వులైనా తీసుకోండి. చూడండి స్పూన్ నిండా అయితే నేను నువ్వులు తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ ఇందులోకి వేసేసుకుందాం. వేసేసుకొని ఒక అర స్పూన్ అయితే వాము తీసుకున్నాను నేను ఇక్కడ. వాముని ఇలా నలిపి వేసుకోవాలి, అప్పుడే మనకు ఫ్లేవర్ బాగుంటుంది. చాలా సింపుల్, చాలా బాగుంటుంది చెక్కలు అయితే. ఇప్పుడు ఈ విధంగా నలిపి వాము అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా చిటికెడంతా ఫుడ్ కలర్ వేసుకుందాము. చూడడానికి కలర్ బాగుంటుంది. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. నేను ఇక్కడ కలర్ కోసం వేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి చాలా కొద్దిగా వేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోకి మనం కాసుకున్న నూనె, వేడి చేసుకున్న నూనె వేసుకోవాలి. కొద్దిగా ముందు ఇలా కలిపేసుకొని చూడండి, వేడి వేడి నూనె ఒక రెండు స్పూన్లు వేసుకుంటే గుల్లగా వస్తుంది చెక్కలైతే. ఒక రెండు స్పూన్లు వేసుకొని స్పూన్తో కొద్దిగా తిప్పేసుకుందాం, చేయి పెట్టుకోకుండా. ఒకసారి స్పూన్తో అంతా కలిపేసుకున్న తర్వాత మనం చేత్తో అయితే కలుపుకుందాము. ఇక్కడ చూపించిన విధంగా మనం వేసిన ఉప్పు కారం అన్నీ కలిసేటట్టు విధంగా కలిపేసుకొని ఇప్పుడు స్పూన్ తీసేసుకొని చేత్తో కలిపేసుకుందాం. బాగా రఫ్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా రఫ్ చేసామంటే మనం వేసిన ఆయిల్ కారం అంతా పిండికి బాగా పట్టుకుంటుంది. చూడండి ఇక్కడ చూపించిన విధంగా ఇలా రఫ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం ఇలా పట్టుకుంటే ఉండలా రావాలి, అప్పటి వరకు కలుపుకోవాలి. ఒకవేళ ఉండ రాకపోతే ఇంకొద్దిగా కూడా ఆయిల్ వేసుకోండి. మీరు ఆయిల్ ప్లేస్లో బటర్ అయినా వేసుకోండి, నెయ్యి అయినా వేసుకోండి, ఏది వేసినా బాగానే ఉంటుంది. నేను ఇక్కడ ఆయిలే వేసాను. చూడండి ఇలా పట్టుకుంటే ఉండలా వస్తుంది కదా, ఈ విధంగా రావాలి. ఇప్పుడు మనం ఇందులో కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని మనం చపాతీ పిండి, పూరీ పిండి ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. ఒకేసారి మనం నీళ్ళు పోసుకోకుండా ఇలా చిలకరించుకుంటూ కలుపుకోవాలి. అంతా ఇలా బాగా గట్టిగా వచ్చేటట్టు కలిపేసుకుందాం. ఇంకొద్దిగా నీళ్ళు వేసుకుంటున్నాను. ఇలా చల్లుకుంటూ చాలా గట్టిగా ఉండేటట్టు కలుపుకోవాలి. అప్పుడు మనకి గుల్లగా క్రిస్పీగా వస్తుంది చెక్కలైతే. ఇంకా కొద్దిగా నీళ్ళు వేసుకుంటున్నాను. ఇలా కొద్ది కొద్దిగా చిలకరించుకుంటూ గట్టిగా కలిపేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా కలుపుకోవాలి. ఎంత గట్టిగా ఉందో చూడండి. బాగా ఇలా మర్దన చేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా ఉండాలి గట్టిగా. ఒక ఫైవ్ మినిట్స్ కనుక మనం మూత వేసి పెట్టామంటే కొద్దిగా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక కప్పు తీసుకొని మళ్ళీ మనం మూతేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే కొద్దిగా ఎంత బాగా మెత్తగా అయితే వచ్చిందో బాగా ఒకసారి మళ్ళీ అంతా మర్దన చేసుకోవాలి. మర్దన చేసుకొని చూడండి, ఇక్కడ చూపించిన విధంగా చేసుకుని ఒక రెండు భాగాలుగా తీసుకుందాము. ఇలా గట్టిగా ఇలా రోల్ చేసుకొని చూడండి, ఈ విధంగా చేసుకొని ఇప్పుడు ఈ పిండిని మనం పక్కన పెట్టేసుకుందాము. కొద్దిగా పొడిపిండి చల్లుకోవాలి. పొడిపిండి చల్లేసుకొని మనం చపాతీలాగా రోల్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా చేసుకోవాలి. పొడిపిండి అద్దుకుంటే మనకి అంటుకోకుండా వస్తుంది. మనం గట్టిగా కలుపుకోవాలి, అప్పుడు మనకి చెక్కలు చాలా బాగా వస్తుంది. చూడండి, బాగా ఇలా పెద్దదిగా చేసుకున్నాను. ఇంకా అయితే చాలా పలచగా చేసుకోవాలి. చూపిస్తాను ఏ విధంగా ఉండాలనో. మనం ఎంత పెద్దదని చేసుకోవచ్చు, మనకు రౌండ్గా రాకపోయినా పర్వాలే, మనం కట్ చేసుకుంటాం కాబట్టి పలచగా ఉండేటట్లు చూసుకోవాలి. అన్ని వైపులా ఒకే లెవెల్లో వచ్చేటట్లు మనం చపాతీ చేసుకోవాలి. ఒక పక్క లావుగా ఒక పక్క పలచగా అయితే ఉండకూడదు. చూడండి, ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఈ మందంలో అయితే ఉండాలి. చూడండి, చపాతీ కంటే కొద్దిగా పలచగా చేసుకున్నాను ఇక్కడ. బాగా చూడండి, ఈ విధంగా అయితే నేను చేసేసుకున్నాను. ఇలా బిస్కెట్ కట్టర్ ఉంటుంది కదా, దాంతో తీసుకోవచ్చు. ఇలాంటి మూతలు, వాటర్ బాటిల్ మూతలు ఉంటాయి కదా, వాటితో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బిస్కెట్ కట్టర్తో మనం చిట్టి చెక్కలు చేసుకుంటున్నాం కాబట్టి ఈ విధంగా నేను బిస్కెట్ కట్టర్తో చేసుకుంటున్నాను. అన్నీ ఇదే విధంగా కట్ చేసేసుకోవాలి. చాలా అంటే చాలా బాగా వస్తుంది చూడండి. ఇప్పుడు ఒకటి తీసి చూపిస్తాను. చూడండి ఎంత బాగా అయితే వచ్చింది. చాలా సింపుల్, చాలా ఈజీగా అయిపోతుంది. ఒక కప్పు పిండికి అయితే మనకి చాలా వస్తాయి. చూడండి, అన్నీ అయితే ఇక్కడ చూపించిన విధంగా కట్ చేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, అన్నీ అయితే కట్ చేసేసాను. ఇప్పుడు మనం ఈ విధంగా అంతా తీసేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగా అయితే వచ్చాయి. అన్ని విధంగా కట్ చేసుకున్న ఈ చెక్కలన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూపిస్తాను చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న ఈ చెక్కలన్నీ మనము ప్లేట్లోకి తీసేసుకుందాం. చూడండి, అన్నీ అయితే ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను.
ఈ విధంగా అయితే ఉండాలి. ఇంకొంచెం పెద్దదైనా చేసుకోండి. ఇప్పుడు మనం ఈ మిగిలిన పిండిని కూడా మళ్ళీ మనం చపాతీలాగా ఈ విధంగా ముద్ద చేసేసుకొని మళ్ళీ ఇది కూడా ఇదే విధంగా మనం చపాతీలాగా రోల్ చేసేసుకోవాలి. పిండి అంతా మనం ఇదే విధంగా చేసేసుకోవాలి. చూడండి, ఇది కూడా చపాతీ చేసేసాను. ఇప్పుడు సేమ్ ఇది కూడా మనం ఇందాక ఎలా చేసుకున్నామో బిస్కెట్ కట్టర్తో సేమ్ ఇది కూడా ఇదే విధంగా చేసుకోవాలి. చూడండి, అన్నీ అయితే చేసేసాను. మిగతా పిండి కూడా అంతా ఇదే విధంగా చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. నేనైతే అన్నీ చేసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. చూడండి ఎంత ఈజీగా అయితే వచ్చేసిందో. అన్నీ అయితే చేసేసుకొని ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ అవుతుంది, ఆయిల్లో వేసేసుకున్నాను. చూడండి, ఒక్క కప్పు పిండికి నాకైతే ఎన్ని వచ్చి ఎంత చక్కగా వచ్చిందో. మనకు షాప్ల కంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. ఇప్పుడు మనకు పెనానికి ఎన్ని పడతాయో అన్నీ అయితే వేసేసుకోవాలి. అన్నీ వేసేసుకుందాం. ఇందులో చాలా త్వరగానే ఫ్రై అయిపోతుంది. ఫ్రై ఫైవ్ మినిట్స్ లోపలే ఫ్రై అయిపోతుంది. చూడండి ఎంత బాగా మనకు ఒకటి ఒకటి కూడా అంటుకోదు. అంటుకున్నా కూడా వేసేసిన మన ఆయిల్లో వేయంగానే అన్నీ విడిపోతాయి. అన్ని విధంగా వేసేసుకొని కొద్దిగా కాలిన తర్వాత తిరగేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా అన్ని విధంగా తిరగేసుకొని మనకు మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బబుల్స్ అంతా ఆగిపోయే వరకు ఇలా తిప్పుకుంటూ అన్ని వైపులా కాలేటట్టు కాల్చుకోవాలి. చూడండి, ఇలా బబుల్స్ కూడా కొద్దిగా ఆగిపోయాయి కదా. ఇప్పుడైతే మనకు ఫ్రై అయిపోయినట్టే మనం తీసేసుకోవచ్చు. బబుల్స్ అన్నీ ఆగిపోవాలి, అప్పుడు మనకు ఫ్రై అయిపోయిందని తెలిసిపోతుంది. చూడండి ఎంత బాగా అయితే వచ్చాయో. ఇప్పుడైతే మనం అన్నీ తీసేసుకుని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. చూడండి ఎంత చక్కగా అయితే వచ్చాయో. చూడండి, మంచి కలర్ అయితే వచ్చింది. ఇప్పుడు అన్నీ తీసేసుకుని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. చాలా బాగుంటుంది గుల్లగా. అన్నీ అయితే తీసేసుకోవాలి. తీసేసుకొని మిగతా పిండి కూడా మనం సేమ్ ఇప్పుడు ఎలా ఫ్రై చేసుకున్నాం అదే విధంగా ఫ్రై చేసుకోవాలి. అన్నీ అయితే వేసేసాను. నాకు రెండు ట్రిప్పులకి అయిపోయింది. చూడండి ఎంత బాగా అయితే వచ్చి అయిపోయాయి. గోధుమ పిండి చిట్టి చెక్కలు చూడండి ఎంత బాగా వచ్చాయో, గుల్లగా క్రిస్పీగా. ఈ దీపావళికి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చాయో, కలర్ కూడా చాలా బాగుంది కదా. మనం షాప్లో కంటే కూడా ఇంట్లో ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. టీ టైంలో కానీ పిల్లలకి స్నాక్స్గా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో. Bye, thank you for watching.